మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. జనవరి 5వ తారీఖు దినమును మనకు అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చు దినములలో ఉన్నాం. ఆయన ఎదుట నీతిమంతుడై ఉన్న వారిని బట్టి సంతోషిస్తాడు. వెనక తీసిన వారి యందు అతనికి సంతోషముండదు. అంతేకాదు, మన ఆత్మకు రక్షణ ఉండదు. కాబట్టి ఆయన సమీపముగా ఉండగానే వేడుకోండి. ఓ కల్వరినాథుడా, నా పాపములు క్షమించుమని పశ్చాత్తాపడితే నిన్ను రక్షించు దేవుడై ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నిన్ను శాశ్వత శోభాతిశయముగా చేతును. ఈ వాగ్దానమును యెషయా 60 అధ్యాయము 14, 15 వచనాల్లో ఇవ్వబడింది. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని షియోననియు నీకు పేరు పెట్టెదరు. నీవు విసర్జించబడుటను బట్టియు ద్వేషించబడుటను బట్టియు ఎవడనూ నీ మార్గమున దాటిపోవటము లేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. యెరూషలేము పట్టణమును గురించి యెషయా 65:18లోను కూడా చెప్పి వాగ్దానం చేసినాడు. యెరూషలేము పట్టణం బహుతరములకు సంతోష కారణముగా చేస్తానని యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించిన ప్రవచనము ప్రకారముగా ఇది ప్రభువైన యేసుక్రీస్తు నందు నెరవేర్చబడింది. మెస్సియా వచ్చాడు, మన కొరకు కల్వరిలో ప్రాణమును పెట్టి సమాధి చేయబడినారు. కాబట్టి యెరూషలేము శోభాతిశయముగా ఉన్నది. ప్రియులారా, ఈ దేవుని సంఘములోనికి మనం వచ్చినాము. మనము కూడా శోభాతిశయముగా చేయబడినాము. మన దుఃఖము, మన నిట్టూర్పు ఎగిరిపోయినవి. శాశ్వత ఆనందాన్ని, శోభాతిశయమును మనకు ఆయన అనుగ్రహించినాడు. మనము బహుతరములకు సంతోష కారణముగా ఆయన మనలను చేసినాడు.
యేసుక్రీస్తు నందు మాత్రమే దేవునిలో మనకిట్టి ధన్యత ఇవ్వబడి ఉన్నది. ప్రియమిత్రమా, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ వాగ్దానము నిన్ను సంతోష భరితులుగా చేస్తానని చెప్తూ ఉన్నాడు. అట్లయితే ఇంకా నీవు పాపములో ఉన్నామేమో, ఇంకా నువ్వు ప్రభువుని నమ్ముకొనలేదేమో, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. ఈ దినమందు ఆయన్ని చేర్చుకో, నీవు బహుతరములకు సంతోష కారణముగా ఉంటావు. ప్రభు మిమ్మలను దీవించి ఈ వాక్యము మనందరి హృదయములలో ఆయన నింపునుగాక. ఆమెన్. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు మీ యొక్క వాగ్దానము చొప్పున మీ కుమారుడు నందు మీ సంఘముగా చేసి గొప్ప సంతోషాన్ని మాకిచ్చినావు. మా దుఃఖము ఎగిరిపోయింది. మా పాప దోష శిక్షలన్నీ మార్చబడినవి. అందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మలను బహుతరములకు సంతోషభరితులుగా చేసినందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ కుమారుడైన యేసుక్రీస్తులో మా అక్కరతల కొరకు ప్రార్థించుకొనుచూ ఉన్నాము తండ్రి. నాయన, మాలో నీ ప్రియబిడ్డలు ఎంతో శోభ అనుభవించుచూ ఉన్నారు. వారి గృహాల్లో జరగకూడనివి జరుగుటను బట్టి సహాయం చేయండి. భార్య భర్తల మధ్యన మంచి ప్రేమ బంధము దయచేయండి. వారు కష్టపడి బిడ్డలను పోషించుకొనుచుంటుండగా కుటుంబాలలో ఉన్న బిడ్డలు కూడా చక్కగా వినయంగా నడుచుటకు సహాయం చేయండి. కుటుంబాలలో పిల్లలందరూ కూడా మీకు సాక్షులై ఉండుటకు సహాయం చేయండి. ఈరోజు మీ బిడ్డలు నాయన అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములో ఉన్నారు. ఓదార్పును దయచేయండి. ఈ దినము ప్రయాణాలంతటిలో సహాయం చేయండి. ఆరాధన కోడుకలకు వెళుతుంటుండగా కృప అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియుల కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బలహీనతలు ఉన్నవి, అలాగనే పనిచేస్తున్నారు, సహాయం చేయండి. వారి అక్రతలు ఉన్నవి ఎదురు చూస్తున్నారు, అభివృద్ధిని కలగచేయండి. తెలుగు వారిని, India వారిని దీవించండి. ఆయా కంట్రీల్లో చెదిరి ఉంటుండగా కాపాడండి. భారతదేశాన్ని కాపాడండి. భారతీయులకు రక్షణ దయచేయండి. ఈరోజు మీ కుమారుడిని యేసుక్రీస్తుని ఆరాధించుచుంటుండగా మహిమ తెచ్చుకోండి. ప్రకృతి ఎలాంటి విపత్తులు జరగకుండా రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడండి. మా ప్రజలు అనేకులు బలహీనులై ఉన్నారు, పేదలై ఉన్నారు, కూలి పని చేసుకుంటున్నారు, వడ్రం పని చేసుకుంటున్నారు, లేబర్లుగా ఉండి ఆయా పనులకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. వారికి అభివృద్ధిని కలగచేయండి. వ్యవసాయకులను జ్ఞాపకం చేసుకోండి. వారి పంట భూముల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. మంచి దిగుబడులు అనుగ్రహించండి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నాయన, నీ బిడ్డలు ఏటకు వెళ్ళేటువంటి వారుగా ఉన్నారు, సహాయం చేయండి. వారిని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం. సాఫ్ట్వేర్ జాబుల్లో ఉన్నవారిని, పోలీస్ జాబుల్లో ఉన్నవారిని, డాక్టర్లుగా ఉన్నవారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఆయా కుటుంబాల్లో మద్యపానమునకు లోబడి నాయన శరీరాన్ని, డబ్బుని పాడు చేసుకుంటున్న వారు మారు మనసు పొందుటకు సహాయం చేయండి. ఈ దినమందు మీ కృప మాపై ఉంచి మీరే మమ్మల్ని నడిపించి మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికముగా చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయా, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.